Renu Desai social మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఎప్పుడు ఏదో ఒక పోస్ట్ వేస్తూ తన ఫాలోవర్స్ను ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అయితే Renu Desai తాజాగా పవన్ కళ్యాణ్ ఖుషీ సినిమా సాంగ్ను గుర్తు చేసుకుంది. ఖుషీ టైటిల్ సాంగ్ ఏ మేరా జహో అంటూ సాగే ఈ పాటతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంది. 21 ఏళ్ళు ఉన్నప్పుడు ఎడిటర్గా ఫస్ట్ ఎడిట్ చేసిన సాంగ్ ఇదేనట. ప్రతి ఫ్రేమ్ గుర్తుందంటూ ఆ పాట గురించి Renu Desai చెప్పుకొచ్చింది. Renu Desai మల్టీ టాలెంటెడ్ అన్న సంగతి తెలిసిందే. అయితే Renu Desai దర్శకురాలిగా, కాస్ట్యూమ్ డిజైనర్గా, ఎడిటర్గా తన సత్తాను చాటుకున్నారు. పవన్ కళ్యాణ్ సినిమాలకు కాస్ట్యూమ్స్ కూడా డిజైన్ చేస్తుండేవారు. ఇక డైరెక్టర్గా మొదటి ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు నానా కష్టాలు పడింది. కరోనా అడ్డుపడడంతో ప్రాజెక్ట్ పక్కకి వెళ్ళినట్టుగా కనిపిస్తోంది. రైతు అనే ప్రాజెక్టు కోసం Renu Desai చాలా ఎదురు చూశారు. Renu Desai తాజాగా తన ఎడిటింగ్ టాలెంట్ను చూపించింది. ఇండిపెండెంట్ ఎడిటర్గా ఫస్ట్ ఎడిట్ చేసింది ఈ పాటే అంటూ ఖుషీ సాంగ్ను షేర్ చేసింది. 21 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ పాటను ఎడిట్ చేసిందట. ఇక ఆ పాటలోని ప్రతి ఫ్రేమ్ తనకు ఇంకా గుర్తుందంటూ చెప్పుకొచ్చింది. పవన్ కళ్యాణ్తో బద్రి, జానీ సినిమాలు చేసిన Renu Desai మరికొన్ని చిత్రాలకు టెక్నీషియన్ టీంతో వర్క్ చేసిందన్న సంగతి తెలిసిందే. Renu దేశాయ్కి సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో జరిగే వార్ గురించి అందరికీ తెలిసిందే. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎప్పుడూ ఏదో ఒక కమెంట్ చేసి Renu దేశాయ్ని హర్ట్ చేస్తుంటారు. ఇక Renu Desai వారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటుంది. ఇలా వారి మధ్య ఎప్పుడూ ఏదో ఒక అంశం మీద కోల్డ్ వార్ జరుగుతూనే ఉంటుంది.